Welcome to TV2 news. నిస్వార్థ సేవకు చిరునామాగా నిలిచింది వరం కుటుంబం. దివంగత మాజీ మున్సిపల్ చైర్మన్ అన్నవరపు వరాహ నరసింహం కుటుంబ సభ్యులు నిస్వార్థ సేవకు చిరునామాగా నిలుస్తున్నారని శ్రీకాకుళం ఎమ్మెల్యే gondushankar అన్నారు. వరం జయంతిని పురస్కరించుకుని నగరంలో రిమ్స్ ఆసుపత్రి ఆవరణలో నిర్వహిస్తున్న రిమ్స్ అన్నపూర్ణ సేవకు వరం కుటుంబ సభ్యులు ఎమ్మెల్యే gondushankar ద్వారా 25,000 రూపాయల చెక్కును బుధవారం అందజేశారు. సంస్థ అధ్యక్షులు నూర రామచంద్రరావు, గంగుల రమణ, సెక్రటరీ కిల్లాన ఫల్గుణరావు, రాష్ట్ర అధ్యక్షులు రఘుపాత్రుని లక్ష్మణరావులు ఈ సందర్భంగా మాట్లాడుతూ వరం పేరిట ప్రతి ఏడాది విరాళం అందిస్తున్నందుకు వారి కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. రోగుల సహాయకులకు మధ్యాహ్నం, రాత్రి రెండు పూట్ల నిస్వార్థంగా గత 12 ఏళ్లుగా ఆహారం అందజేస్తున్నామని తెలిపారు. ఎమ్మెల్యే gondushankar మాట్లాడుతూ రోగులకు, గర్భిణులకు, బాలింతలకు వేడి నీటిని అందించడం, వారికి తోడుగా వచ్చే సహాయకులకు ఆహారం అందించడం గొప్ప విషయమని కొనియాడారు. అన్నదానం మహాదానంతో సమానమని చెప్పారు. మనిషి కడుపారా అన్నం తిని సంతృప్తి చెందుతాడని, దానికి మించిన సేవ మరొకటి లేదని పేర్కొన్నారు. రిమ్స్ అన్నపూర్ణ సేవకు తన సహకారం ఎల్లవేళలా ఉంటుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో వరం కుటుంబ సభ్యులు, మాజీ మున్సిపల్ చైర్మన్ పైడిశెట్టి జయంతి, కుమారులు అందవరపు ప్రసాద్, అందవరపు సంతోష్ తో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.